చాలునా, గర్భఫలమైన జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలో ఆఖరి వచనాన్ని చూస్తే 33వ వచనంలో ఏముంది? నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చిన భయము లేక నెమ్మదిగా నుండును. దేవునికి మహిమ కలుగును గాక. ఏమి అంగీకరించిన వాడు? హల్లెలూయా. దేవుడు తన వాక్యంతో తన సేవకుని ద్వారాగా మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆమేన్. దేవుడు తన సేవకుని ద్వారాగా తన వాక్యము ద్వారాగా మాట్లాడుతున్నప్పుడు దేని విషయంలో మాట్లాడినా మన కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు అని మనం ఆలోచన చేయాలి. హల్లెలూయా. చాలా మంది ఏమంటారంటే, పాస్టర్ గారు వాక్యం అయిపోయిన తర్వాత, ముగింపు అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని సంఘాలు అంటారు, పాస్టర్ గారు ఈరోజు మీరు అలాగా అంతగానంటే వాక్యాన్ని మాట్లాడటం అంతగా మంచిది కాదయ్యా, వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారని. హల్లెలూయా. మాట్లాడే వాళ్ళు ఉంటారు. నేను రోజురాని సంఘంలో చీరగా చేస్తున్నప్పుడు చాలా మంది కూడా నన్ను అలాగే మాట్లాడారు. హల్లెలూయా. అలాగే చాలా సంఘాల్లో కూడా అలా జరుగుతూ ఉంటుంది. ముందుగానే పాస్టర్ గారిని హెచ్చరిస్తూ ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. లోబడరు, సరి చేసుకునడానికి ఇష్టపడరు. ప్రతిమంతా తాగుడు కోసం మాట్లాడినా, అబద్ధికుల కోసం మాట్లాడినా, లేకపోతే వ్యభిచారుల కోసం మాట్లాడినా, సోమరుల కోసం మాట్లాడినా, భక్తిహీనుల కోసం మాట్లాడినా, ఒకవేళ అనేక విధాలుగా దేవుడు తన వాక్యంతో మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. నిలబడి మాట్లాడుతున్న దైవజనుని చూస్తారు తప్ప మాట్లాడుతున్న దేవుని ఆత్మను మాత్రము చూడరు. సమయం సందర్భాన్ని బట్టి చాలా మంది అనుకుంటారా, మాట్లాడాలంటే సందర్భాన్ని బట్టి ఏదో మాట్లాడుకోవచ్చు, కానీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడకూడదు అన్నట్టుగా నోటికి ఏదో వస్తే అది మాట్లాడటానికి ఒకవేళ ఇంటికాడ మన దగ్గర, మనం ఏ పైపు దగ్గర లేకపోతే ఇంట్లోనూ కుటుంబంలోనూ మనం నోటికి ఏదో వస్తే అది మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుని సన్నిధిలో అలాగనే ఆయన ఎదుట మనం నిలబడిన తర్వాత మన నోటికి ఏదో వస్తే అది మాట్లాడటానికి అవకాశం లేదు. దేవుడే మాట్లాడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. సొంత జ్ఞానాన్ని స్వబుద్ధిని ఆధారం చేసుకుని మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ దేవుని ఆత్మ మీద ఆధారపడిన వాడు దేవుని ఆత్మ ద్వారాగానే మాట్లాడుతూ ఉంటారు. మత్తయి సువార్త 10:20లో మనం చూడొచ్చు. అక్కడ నిలబడేవాడు నువ్వైనా మాట్లాడేవాడు నా తండ్రి యొక్క ఆత్మ ఉన్నది అంటున్నాడు. హల్లెలూయా.
నిజమే, ఈ రోజున నిలబడేవాడు నువ్వైనా మాట్లాడేది ఎవరంట? నా తండ్రి యొక్క. చదవండి మత్తయి సువార్త 10:20లో ఏమనుంది అమ్మా? మీ తండ్రి ఆత్మ మాట్లాడుచున్నాడే గాని మాట్లాడేవారు మీరు కారు. దేవునికి మహిమ కలుగును గాక. చూసారు అక్కడ బైబిల్ గ్రంథంలో ఏమనుంది? మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడు గాని మాట్లాడేవారు మీరు కారు. అక్కడ ఇజ్రాయేలీలు ఏమన్నారు తెలిసిన? నిర్గమకాండంలో మోషే నువ్వు మాట్లాడవయ్యా, నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాము, దేవుడు మాట్లాడితే మేము చనిపోతాము అని చెప్పి నిర్గమకాండంలో 19వ అధ్యాయంలో మనం ఆ సందర్భాన్ని మనం చూడవచ్చు. అక్కడ ఎవరు మాట్లాడమని అన్నారు వాళ్ళు? 19వ అధ్యాయంలో నిర్గమకాండంలో మోషే నువ్వు మాట్లాడవయ్యా మాతోటి. ఎన్నో వచ్చును? 19వ వచనంలో నువ్వు మాతో మాట్లాడము, మేము విందుము. దేవుడు మాతో మాట్లాడి ఎడల. అబ్బా ఏమన్నారంట? దేవుడు వద్దంటే వీళ్ళకి. హల్లెలూయా. ఈనాడు చాలా మంది ఏ బోధ ఎవరిని కోరుకుంటారంటే మనుషులు మాట్లాడాలి, మనుషులు బోధ, దెయ్యాల బోధ. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, దేవుని ఆత్మ ఎక్కడైతే పనిచేస్తుందో, దేవుడు ఎక్కడైతే పనిచేస్తూ ఉంటాడో, దేవుడు ఎక్కడైతే తన వాక్యం ద్వారా మాట్లాడతాడో, దేవుని సన్నిధి ఎక్కడైతే ఉందో అక్కడ ప్రజలు వెళ్ళరండోయ్. మనుషులు బోధ యందు, మనుషులు బోధలయందు లక్ష్యముంచి, దెయ్యముల బోధ యందు లక్ష్యముంచి అక్కడికి పరుగులు పరుగులు పెట్టే వాళ్ళు ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, వారు అంటున్నారు, మోసే మేము దేవుడు మాట్లాడితే చనిపోతాం మేము, మోసే ప్రభు అది అలా కాదు కానీ నువ్వు మాట్లాడమని చెప్పి వారు అక్కడ మోసేతో అతి స్పష్టముగా మాట్లాడుతున్నప్పుడు మోసే ఏమన్నాడమ్మా? అందుకు మోసే, భయపడకుడి, మిమ్మల్ని పరీక్షించుటకును మీరు పాపము చేయకుండుటకును ఆయన భయము కలుగుటకును ఏం చేసినని. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే పాపం చేయకుండా ఉండటానికే, మీలో భయం కలగటానికే తప్ప ఆయన మీ ప్రాణములను సైతం అంటే తీయగలిగిన వాడు మాత్రము కాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులు తన పిల్లలను ఎందుకు మందలిస్తారు, గద్దిస్తారు, కొట్టను ఉద్దేశిస్తారు అని అంటే ఎందుచేత వాళ్ళు మరలా మరలానంట చెప్పండి, ఏదైనా తప్పు చేస్తే మరలా మరలా తప్పు చేయకుండా ఉంటారు. హల్లెలూయా. అంతే కదా. మరలా మరలా చేస్తావారా? రే చేస్తావా? అలాగా చేస్తావా? తీస్తావా? వెళ్తావా? అమ్మాయి ఏంటి? ఎల్ల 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 ఎల్లమ్మ తీనమ్మా తీనమ్మ తీనమ్మ నేనే తీనమ్మ తీనమ్మ. సరికొచ్చావే బైబిల్ సన్నిధిలో. హల్లెలూయా. అలిపోలే వదిలిపెట్టండి, ఈసారికి వెళ్ళన్నాడు కదా, తీనన్నాడు కదా. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మగారు అంటది అంత అయిపోయినాక అయితే అయింది, కానీ కోపం వస్తే మాత్రం అంత అలా కొట్టేస్తారా? కోపం వస్తే మాత్రం అంత అలా కొట్టేస్తారా? కొట్టరా? ఎప్పుడైతే నాలుగు తగిలినాయో, అమ్మో మనుషులు చూసినప్పటికి ఏమో తాత వస్తున్నాడో లేకపోతే డాడీ వస్తున్నాడో. మా అల్లుడు గారు మా మనవాడిని కొట్టక మునిపే అసలు కొట్టలేదు. ఇప్పుడు కూడా ఆయన చూసినట్టుకి ఇటు దాక్కుంటాడు. హల్లెలూయా. భయము భయం ఉండాలండి. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, చక్కని మాట ఉంటది. మొదటి అధ్యాయంలో సామెతల గ్రంథంలో ఏమని రాసి ఉన్నాడంటే భయం ఉండాలి. భయం లేకపోతే మనుషుడు గమనించండి ఏ విషయంలో కూడా వర్ధిల్లడానికి అవకాశం లేదు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలో మనం ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు కదా. ఆయన ఉన్న మాట ఏంటంటే, ఆయన అక్కడ అంటున్నాడు 7వ వచనంలో, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయు తెలివికి మూలము. తిరస్కరించి ఏం చేస్తారంటే యెహోవాయందు భయభక్తులు అంటే దేవునికి భయపడటం వల్ల మనకేం కలుగుతుందంటే, ఆమేన్, తెలివికి మూలమంట, జ్ఞానము లభించును. చెడు పనులు కానీ చెడు వ్యసనాలు కానీ మనము పాల్పడటానికి అవకాశం లేదు. ఎందుకంటే భయం ఉంటుంది. ఎవరు భయం ఉంటుందంట? నేనైతే అటు భయం కలిగి ఉన్నాను కనుక నేను ఎంతటి వాడినయ్యాను. నేను మనుషులు ఎవరికి భయపడను, దయ్యాలకి ఎవరికి కూడా భయపడను. నేను దేవునికి మాత్రమే భయపడతాను. ఏది మాట్లాడాలన్నా, ఒకవేళ పోట్లాడాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా కొన్ని సందర్భాలుగా నేను దేవునికి భయపడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, నువ్వు ఎవరికి భయపడినా భయపడకపోయినా దేవునికి భయపడాలి. నువ్వు దేవునికి భయపడితే ఆశీర్వాదకరంగా ఉంటావు. స్తోత్రం చెప్దాం గట్టిగా. అది వారు ఏమన్నారు ఇప్పుడు?
మోషే అన్నాడు అక్కడ, దేవుని భయము మీకు కలుగుటాకే తప్ప మీకు ప్రాణహాని కలగదు. దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయన యందు మీరు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు అలాగ మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడటం వల్ల ప్రయోజనం లేదన్నాడు మోషే అక్కడ. స్తోత్రం చెప్దాం గట్టిగా. నేను మాట్లాడటం ఏంటి, నా వల్ల ఏం కాదు, నేను మాట్లాడటానికి ఎంతటి వాడిని అని చెప్పి ఆ మోషే అక్కడ సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనతో ఎవరు మాట్లాడాలి? దేవుడు మాట్లాడాలా? పాస్టర్ గారు మాట్లాడాలా? ఆ పాస్టర్ గారు అమ్మ పట్టుకుంటే వదలడమ్మా. హల్లెలూయా. ఎవరు లేకపోతేనేమో 1 గంట దాకా చెప్తాడమ్మా, ఎవరైనా ఉంటేనేమో 3 గంటలైనా వదిలిపెట్టడమ్మా. హల్లెలూయా. ఎవరైనా చిన్న పిల్ల వస్తే చాలమ్మా ఆయనకి ఇంకా తెల్లవార్లు వాక్యం చెప్తూనే ఉంటాడమ్మా అనే వాళ్ళు ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు గారు వాక్యం చెప్తున్నాడంటే అపోస్తల కార్యాల గ్రంథంలో మాట చూద్దాం చూడండి. పౌలు గారు అపోస్తల కార్యాల గ్రంథంలో 19వ అధ్యాయంలో వాక్యం చెప్తున్నాడంట. వాక్యం చెప్తున్నప్పుడు ఆ జరిగిన అక్కడ గొప్ప అద్భుతం ఏంటంటే, అక్కడ ఐతూపియుడని ఒక యవనస్తుడు కిటికీలో కూర్చునంటే ఏం చేస్తున్నాడంటే నిద్రపోతున్నాడంట. ఏం పోతున్నాడంట? చూడండి ఆ మాట, కీర్తన అపోస్తుల కార్యాలు ఆ గ్రంథంలోనూ మరి అలాగనే ఆ 20వ అధ్యాయము 7వ వచనం కానీ ఆదివారమున మేము రొట్టె విరుచుటాకునంట కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు కూడా విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐదు యవ్వనస్తుడు కిటికీలో నిద్రపోతున్నాడంట. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సన్నిధిలో ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే రాత్రి అంతా ఉదయం అంతా పనులు చేసుకుని శుభ్రంగా చక్కగా భోజనం చేసి లేకపోతే టిఫిన్ చేసి తలార దానం చేసి సన్నిధిలోకి వెళ్ళగానే ఏం చేస్తారంటే ఒక కొన్ని నిమిషాలు వెలుగుగా ఉంటారు. ఆ తర్వాత ఎవరికి వాళ్ళే ఏం చేస్తారమ్మా? నిద్ర పోతా ఉంటారు. జోగేస్తా ఉంటుంది అన్నమాట. జోగేస్తా ఉంటే గమనించండి, పాస్టర్ గారు ఏమంటారు? హల్లెలూయా. నిజమే, ఇప్పుడు బైబిల్ గ్రంథంలో కాకుండా జోగేస్తా ఉంటుంది నిద్ర. అమ్మా ఒక రోజున ఇలాగే మరి మందిరంలో వాక్యం చెప్తున్నాం.
అత్తగారు పక్కన కోళ్ళు పక్కన అన్నట్టుగా వారావారీగా ఇప్పుడు కూడా భోజనం చేసి వస్తూ ఉంటారంట ఆ సంఘంలో. పాస్టర్ గారు అన్నాడంటే ఆ పక్కన ఉన్న అమ్మాయిని అన్నాడంటే, అమ్మ ఒకసారి లేపు అన్నాడంట. హల్లెలూయా. ఒకసారి లేపంటే లేపింది. లేపినప్పటికీ తుల్లు పడ్డది ఆమె. తుల్లు పడినప్పటికీ ఆ బలంగాను ఎలాగ అలా చూసింది, బాగానే ఉంది. ఆ తర్వాత మరలా వెనకాల అత్తగారిని ఎదురవుతుంది. మరలా పాస్టర్ గారు అన్నాడంట ఆ వెనకాల ఉన్న అమ్మాయిని, అమ్మాయి ఆమెను లేపు అన్నాడంట. లేపంటే బలంగా వెనకాల ఆమెను లేపిందంట, తుల్లు పడ్డది. హల్లెలూయా. అలాగే మరలా పోటీ ఇద్దరు కలిసి ఒక్కసారి గొరకట్టేస్తున్నారంట పక్కన. దేవునికి మహిమ కలుగును గాక. నోరాగలేసి గొరకట్టేస్తుంటే అమ్మ వాళ్ళ పాస్టర్ గారు పెద్ద కేకేసాడు, ఓ కేకేసాడంట. దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే ఆమె వాళ్ళు తుల్లు పడ్డారు. తుల్లు పడిన తర్వాత ఆ బలంగాను జరిగిన విధానం ఏంటంటే వాళ్ళలో ఏమొచ్చిందంటే వాళ్ళలోను అమ్మా కోపం వచ్చిందన్నమాట. అయ్యగారు ఇలాగ మనం నిద్రపోతున్నామని చెప్పి అంత కేకేసి మనల్ని అంతమందిలో అవమానపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం మన ఇంటికి రాకపోతాడా, ఈయన పని చెప్పకపోతామా అనుకున్నారు వాళ్ళు. హల్లెలూయా. ఈయన రాకపోతాడా మన ఇంటికి, మేము ఈయన పని చెప్పకపోతామా అని ఆలోచన. నిజమే, ఆ పాస్టర్ గారు ఒక సందర్భంగానే ఏదో కార్యక్రమం జరుగుతుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. అప్పుడు ఇచ్చారంటండి ఆయన గారి కోటింగు. స్తోత్రం చెప్దాం గట్టిగా, చెప్పండి గట్టిగా. నిజమండి, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఉంటారంటే, నిజము దేవుని మందిరానికి వెళ్తారు, నిద్రపోతారు. నిద్రపోతూ ఉన్నప్పుడు కొన్ని సంఘాల్లో సీసీ కెమెరాలు ఉంటాయి. సీసీ కెమెరాలు కనబడుతుంటే దైవజనుడు అమ్మాయి ఆ పక్కన ఆమెను లేపు, అమ్మాయి అతను లేపు అంటా ఉంటాడు. మనం దేవుని మందిరానికి నిద్రపోవడానికి వెళ్తలేదు. ఎందుకు వెళ్తున్నాం దేవుని మందిరానికి? చెప్పాలమ్మా, దేవుని మందిరానికి ఎందుకు వెళ్తున్నాం? అంటే దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నాం? దేవుని కోసం వెళ్తున్నాం, ప్రార్థన కోసం వెళ్తున్నాం, దేవుని మహిమపరుస్తానికి మనం వెళ్తున్నాం. నిద్రపోతాకి వెళ్తున్నామా? కొందరు ఆలోచన ఎలా ఉంటుందంటే దేవుని మందిరానికి ఎలా ఉంటుందో తెలుసా, ఏదో నామకార్థంగా భక్తి చేయు నామకార్థంగా మందిరానికి వెళ్తూ ఉంటారు, వీళ్ళు నిద్రపోయే వాళ్ళుగా ఉంటారు. అలాగున్నప్పుడు అంటే గమనించండి, అలాగున్నప్పుడు ఒకవేళ దైవజనుడు అలాగ మాట్లాడితే జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే బాధ పెట్టుకునే వాళ్ళు అంటారు, అబ్బో హల్లెలూయా. నిజమే, దేవుని వాక్యం కొరకు దేవుని కోసం వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారంటే, ఓ మనం ఈరోజు భోజనం చేసి వెళ్ళాం, ఈరోజు టిఫిన్ చేసి వెళ్ళాం, ఈ భోజనం చేయటం వల్ల లేకపోతే టిఫిన్ చేయటం వల్ల మందిరానికి వెళ్తుంటే నిద్ర వచ్చేస్తుంది కనుక ఏమైనా సరే ఈరోజు ఏం చేయకూడదంట, టిఫిన్ కానీ భోజనం కానీ చేయకోకుండా వారికి వారి సిద్ధపడి దేవుని మందిరానికి వెళ్ళారనుకో, గమనించండి, నిద్ర రాదు. బరీగా పీకు దాకా ఇక్కడ దాకా తినేసి మందిరానికి వెళ్తే వెళ్ళిన వెంటనే తిన్న వెంటనే ఏం చేస్తుందంటే పడుకో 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 అంటది. మంచం పిలుస్తూ ఉంటది అన్నమాట. మంచం రా రా అంటే వత్తనన్ను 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 అంటారు. హల్లెలూయా. ఎలాగా మంచం ఊరుకుంటదేంటి? రా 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 అని పిలుస్తూ ఉంటుంది. నేను వత్తనను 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 అన్నట్టుగా ఉంటది. నిజమే, నిజంగా నిజంగా దైవభక్తికి భక్తి కలిగిన వారం అయితే భక్తిలో ఉంటే కనుక ఎలా ఉంటామంటే గమనించండి. గమనించండి, దేవుని సన్నిధి ఇప్పుడు ఒక ప్రత్యేకమైన సమయాన్ని దేవుని సన్నిధిలో మనం గడపడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, సోమర నిద్ర గాఢ నిద్రపోతున్నాడంట వాడు. గాఢ నిద్రపోతుందోటంట కిటికీలోంచి ఎక్కడ పడ్డాడో కిందకి పడి ఏమైపోయాడు? చనిపోయాడు. స్తోత్రం చెబుదాం గట్టిగా. నిజమే, చనిపోతుందోటి అక్కడ సన్నిధి కొన్ని ఆటంకాలు వచ్చేసినాయి. ఆటంకాలు వచ్చేస్తుంతోటి కొన్ని సందర్భాలుగా జనమంతా మూగిపోయారు. అయినప్పుడు దైవజనుడు ఆ దేవుడు ఆయనతో ఉన్నాడు కనుక మరలా ప్రార్థన చేస్తే బ్రతికినట్టుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజున మన ఈ వాక్యం ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూనే ఉన్నాడంటే మరి సోమరితనం అంట ముళ్ళ కంచెకు సాదృశ్యమై ఉన్నది. దేనికి సాదృశ్యమైనదంట అమ్మా? సోమరి తనము దేనికి సాదృశ్యముగా ఉన్నదంటే ముళ్ళ కంచెకు సాదృశ్యమై ఉన్నది. హల్లెలూయా. సోమరితనము దేనికి సాదృశ్యముగా ఉన్నదంటే గమనించండి, అది దోలగొండకు సాదృశ్యమై ఉన్నది. సామెతల గ్రంథంలో చూద్దాం చూడండి, 23వ అధ్యాయంలో మనం ఆ సందర్భాన్ని మనం చూడొచ్చు. చూడండి, 24వ అధ్యాయము మనం చూసినప్పుడు 30వ వచనం కానించి ఆ సందర్భాన్ని చూద్దాం చూడండి. సోమరివాని చేని నేను దాటి రాగా, తెలివి లేని ద్రాక్ష తోటను నేను దాటి రాగా, ఇదిగో దాని అందంతటా ముళ్ళ తుప్పలు బలిచి ఉండెను, దోలగుండలను దాన్ని కప్పి ఉండెను. దాన్ని చూసి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి దేని తెచ్చుకున్నాడంట? సోమరవాణ్ణి చేను చుట్టూ ఏమున్నాయంట? సోమరంటే ఎవడాడు? హల్లెలూయా. సినిమాలు చూస్తే నిద్ర రాదు వీళ్ళకి. సీరియల్ దగ్గర ఫోన్ తీసుకుని సీరియల్ చూస్తే నిద్ర రాదు వీళ్ళకి. మందిరం ప్రార్థనలోకి వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పటికి ఓ జోగేస్తా ఉంటాడు వాడు వచ్చి. హల్లెలూయా. జోకూడదు అన్నాం అనుకో, నిద్రకూడదు అన్నాం అనుకో, ఆయ్ దేవునికి మహిమ కలుగును గాక. ఎంత కోపాలు వస్తాయండి ఇలాక. స్తోత్రం చెప్దాం గట్టిగా. నిజము, మందిరములో దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత నిద్రపోవటం వల్ల ఏం కలుగుతుంది అక్కడ? సోమరువాని సేను నిన్ను దాటి రాగానంట అది ముళ్ళ తుప్పలతో నింపబడిందంట. తెలివి లేని వాని ద్రాక్ష తోట నిన్ను దాటి రాగా అది దోలగొండనంట. దాని చుట్టూ బలిచిపోయి, దోలగొండకు మనం తగిలిన దురదే, దోలగొండ మనకు తగిలిన దురదే. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. ముళ్ళుకు మనం తగిలినా గుచ్చుకుంటాయి, ముళ్ళు మనకు తగిలినా గుచ్చుకుంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నిద్రపోయేవాడు సోమరపోతులను ఇలా చూడాలి. ఒకవేళ మనం ఏదైనా కదిపినా మనకే నష్టం, కదపకపోయినా మనకే నష్టం. హల్లెలూయా. నేను నిద్రపోతున్నానంటే కళ్ళు మూసుకుని ఆరాధన చేస్తున్నాను అంటారు. హల్లెలూయా. పాస్టర్ గారు లెగ్గొట్టాడు, పక్క పిల్లెట్టి అందరిలో నన్ను కేకేసాడు, నన్ను సిగ్గుపరిచాడు. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజం, ఈ రోజున ఇంట్లో మన సన్నిధిలోనే కాదు కానీ, గమనించి మన కుటుంబంలో కాదు కానీ, మన జీవితాలలో కూడా జరిగే నష్టాలు ఏంటంటే గమనించండి, సోమరితనము. చెప్పండి, సింపుగుడ్డులకును గమనించండి దరిద్రానికి సాదృశ్యమై ఉన్నదంట. స్తోత్రం చెబుదామా? సామెతల గ్రంథంలో చూద్దాం చూడండి, 6వ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూస్తే సోమరివాడు ఏ విధముగా ఉన్నాడో, వాడి చేను ఎలా ఉన్నదని మనం చూసాము, వాడి పరిస్థితులు మనము చూస్తున్నాం కదా. సామెతల గ్రంథంలో 6వ అధ్యాయంలో సోమరివాని గురించి మనం చూద్దాం. ఏకనిద్రే, ఏకనిద్రే, ఏకనిద్రే. రాత్రులు పడుకుంటారు, పగటాలు కూడా పండుకుంటా ఉంటారు. హల్లెలూయా. నిజం, ఒక 2 రాత్రులు కానీ 3 రాత్రులు కానీ ఒకవేళ ప్రార్థన ఉపవాస కొడుకులు పెడితే, ఇగో ఈ పాస్టర్ గారు మమ్మల్ని నిద్రించట్లేదు, మనం పండుకొని ఇవ్వట్లేదు, రాత్రి పగలనుకో ఒక చిత్తాన్ని పట్టుకుని ఓ సౌండ్ పెట్టేసి మమ్మల్ని ఇబ్బందులు పెట్టేస్తున్నాడు అని చెప్పి, ఎంత భయంకరమైన విషయాలండి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమండి, ఆ దైవజనుని మీద తిరుగుబాటు దైవజను దేవుని మీద, దేవుని సన్నిధి విషయంలో ఆటంకంగా నిలబడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిద్ర అంట, నిద్ర పాడైపోతుందంట. హల్లెలూయా. నిద్ర పాడైపోతుందంట. చూడండి, 6వ అధ్యాయం 9వ వచనం గురించి మనం చూస్తే, సోమరి ఎందాక నువ్వు పండుకొని ఎందుకు, ఎప్పుడు నిద్ర లేసేదవు, ఇంకొంచెము నిద్రించేదనని, కొంచెము నేను కొనుగెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకుని పరుండుదునని నువ్వు అనుకుందువు. అందుచేత దోపిడిగాడొచ్చినట్లు ఇప్పుడు ఏమవుతుందంట?
చెప్పాలి గట్టిగా. ఏమొస్తుందమ్మా? అమ్మా ఎవరు వస్తారండి మన దగ్గరికి అలా ఉంటేనే? ఏమొస్తుంది అమ్మా? దోపిడిగాడు వచ్చినట్టంటే ఎవడొస్తాడు మనలోకి? దరిద్రం అని మనలోని కంటే మన ఇంట్లోనికి మన జీవితంలోనికి దరిద్రము వస్తుందంట. ఎవడొచ్చినట్టు వస్తుందంట? దొంగ ఎప్పుడు వస్తాడో తెలియదు. వస్తాడా తెలుసు అంటారా? దొంగ ఎప్పుడు వస్తాడో మనకి తెలియదు. వస్తే కనుక మనం మెలకుగా ఉండి మన వస్తువులు, మన ఆభరణములను, మన అవన్నీ కూడా చక్కగా మనము కాపాడుకోగలము. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, దోపిడిగాడు దొంగ ఎప్పుడు వస్తాడో తెలీదు. సాతానుగాడు నువ్వు అలా మత్తుగా ఉన్నావనుకో, సాతానుగాడు ఏం చేస్తాడంటే ఎప్పుడు నీ మీద ఆడతాడో తెలీదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆడి నీ మీద పడ్డాడు అనుకో, వాడు పడి వెళ్ళిపోతాడు. పడి వెళ్ళిపోయిన తర్వాత 2 రోజులు, ఒక రోజు 2 రోజులు బాగానే ఉంటే మూడో రోజుకి వాడు ఎక్కడైతే పడ్డాడో, ఎక్కడైతే నిన్ను తాకాడో అక్కడ అది కిడ్నీ అయినా, అది గుండె అయినా, అది కాలు అయినా, అది మెల్ల నరమైనా, ఎముకలైనా, ఏదైనా సరే అది వాసిపోతుంది, అది బలహీనమవుతుంది. అది నిన్ను కూర్చోనివ్వదు, అది నిన్ను లేవనివ్వదు. నువ్వు బాధపడుతూ ఉంటావు. నువ్వేం చేస్తావు? హాస్పిటల్కి వెళ్తావు, ఆ టెస్ట్ చేస్తాడు, ఈ టెస్ట్ చేస్తాడు, ఈ టెస్ట్ ఆ టెస్ట్ డాక్టర్లు చేస్తూ ఉంటారు. కానీ ఏ టెస్ట్ చేసినా, ఏ టెస్ట్ చేసినా కానీ ఏ జబ్బో మనకు తెలియదు. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజమే, చాలా మందికి అర్థం కాదండి. తిరిగి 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 ఆ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఆ హాస్పిటల్ తిరిగి ఆ టెస్ట్ చేసి ఈ టెస్ట్ చేసి ఆఖరికి ఒకవేళ దేవుని మందిరానికి వెళ్ళనోళ్ళు అనుకో, అమ్మా మీరు ప్రార్థనకి వెళ్తున్నారు కదా, ఏ ప్రార్థనకి వెళ్తున్నారో, మీ పాస్టర్ గారు ఎవరో అడిగి తెలుసుకుంటారు అన్నమాట. అప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు. అదే కనుక ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అనుకో, గమనించండి, దిక్కుమాలది పనుల ఒత్తిడిలో పడిపోయి, పనుల మీద పడిపోయి, ఈ పనసల మీద పడిపోయి, ఈ పెళ్ళిళ్ళ మీద పడిపోయి, ఇదిగో దేవుణ్ణి నిర్లక్ష్యం చేసాం, దేవుని మందిరానికి వెళ్ళలేదు. అప్పుడు అంటే తెలుసుకుంటారు. పాస్టర్ గారు అంటారు అన్నమాట, ఇక మీద ఏమండి మందిరం మానవండి, మందిరానికి వచ్చేస్తామండి, మా కొరకు ప్రార్థన చేయండి, ఇదిగో నాకైతే బాగోలేదండి, ఇలాగ ఉందండి, అలాగ ఉందండి, డాక్టర్ హాస్పిటల్కి వెళ్తేనండి ఇదిగో డాక్టర్లు ఇలా చెప్పారండి అని చెప్పి అప్పుడు అంట దేవుని తట్టు తిరుగుతారు. తెలివైన వాళ్ళైతే అప్పుడు తిరుగుతారు దేవుని తట్టు. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజమండి, ఎప్పుడు తిరుగుతారంటే అప్పుడు తిరుగుతారు తెలివైన వాళ్ళు. తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే తిరిగి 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 ఆ టెస్ట్ ఈ టెస్ట్ ఈ టెస్ట్ ఉన్న డబ్బులన్నీ వాడేసి, ఆ పూజలు చేసి ఈ పూజలు చేసి, ఆ భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి ఈ భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి, ఆ తాడు కట్టుకుని ఈ తాడు కట్టుకుని, నిమ్మకాయలు కట్టి నారింజకాయలు కట్టి తిరిగి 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 అలిసిపోయి ఆఖరికి ఏం చేస్తారంటే మంచం పడతారంటే వీళ్ళు. స్తోత్రం చెబుతా గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఏం పడతారమ్మా? మంచం పడతారు. ఆఖరికి మంచం పట్టినా కూడా కొందరికి బుద్ధి రాదు, బుద్ధి రాదు, బుద్ధి రాదు. ఆఖరి సమయంలో నేను దేవుని తోటి తిరుగుతారు, తిరిగేవారిగా ఉండరు. నేను కూడా అలాగా తిరిగినోడ్నే, అలాగ మంచం పట్టినోడ్నే. దేవుడు ఏదో నా యందున్నాడు కనుక, రాత్రి మాట్లాడాడు కనుక, నేనైతే నా మట్టుకు నేను దేవునితో తిరిగాను కనుక నా జీవితం మరలా ఇలాగ పునరుద్ధరించబడ్డది. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజం, ఈ రోజున సోమరితనం అంట దేనికి సాదృశ్యము? ముళ్ళ తుప్పలకు. ముళ్ళ తుప్పలంటే దెబ్బలాడతారన్నమాట. ప్రార్థన ఉండదు, దేవుని మందిరానికి రారు, ఆత్మీయత జీవితం ఉండదు, ఒక ప్రార్థన జీవితం ఉండదు. సంఘాల్లో ఏం చేస్తారంటే గడబడి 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 గలిబిలి. ఇలా చెప్తే అలాగా, అలా చెప్తే ఇలాగ, ఎందుకు రావాలి, రాము, ఏమో చేయము. సంఘాన్ని గమనించిన భయంకరం ఉండ. చూడండి, ఓ సందర్భాన్ని మనం చూస్తే సోమరివాని చేతులు ఎలాగుంటాయో చూద్దాం. 21 అధ్యాయంలో ఒక మాటను చూద్దాం. సోమరివాని చేతులు ఎలాగుంటాయో మనం చూస్తే 25వ వచనంలో సోమరివాని చేతులు పని చేయనోళ్ళవో అని ఉంటుంది. సామెతల గ్రంథం 21:25 వచనంలో ఆ సందర్భాన్ని చూద్దాం. చూడండి, సోమరివాని వాని ఇచ్చ వానిని సంపును. స్తోత్రం చెబుతాం గట్టిగా. నిజం, పక్కనున్న గ్లాసు కూడా, ఎదురుగున్న గ్లాసు కూడా, గ్లాసు తీసుకుంటా కూడా వాడి చేతులు రావంట. ఎవరినో కేకేస్తాడు, గ్లాసు ఇలాగయ్యమ్మా. హల్లెలూయా. నిజమండి, ఆ గ్లాసు కూడా మనం చూడొచ్చు సామెతల గ్రంథములో. సోమరువాని చేతులంట పాత్రలో ఆహారము తినటము కొరకు పాత్రలో చేయించునా గాని అది నోటు దాకా కూడా వెళ్ళదని లేఖనాలు తెలియజేస్తున్నాయి. స్తోత్రం చెబుతాం గట్టిగా. ఆ సందర్భాన్ని కూడా మనం చదువుదాం చూడండి. సామెతల గ్రంథంలో ఆ సందర్భాన్ని కూడా మనము ఒక మాటను చూసి త్వర త్వరగా మరి వాక్యాన్ని ముగించుకుందాం. ఎందుకు ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగన మనతో ప్రస్తావించి మాట్లాడుతున్నాడు అంటే ఆ సందర్భాన్ని చూద్దాం చూడండి. సోమరువాణ్ణి ఆ చేతులు ఏ విధముగా పని చేయనోళ్ళవో, వాని చేతులు ఏ విధముగా, వాడు ఏ విధముగా ఉంటాడని దాని కొరకు మనం చూసినప్పుడు వాడు చూడండి, సామెతల గ్రంథము మనము చూద్దాము, ఆ సందర్భాన్ని చూద్దాం చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ సందర్భాన్ని మనం చూస్తే 15వ వచనం కానించి కొన్ని మాటలు మనం చూద్దాం చూడండి. సామెతల గ్రంథంలో ఆ మాటను మనము చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి చక్కని మాటలు పరిశుద్ధాత్మ.